భారతదేశంలో ప్రముఖ నైపుణ్యాభివృద్ధి సంస్థల్లో ఒకటైన టెక్స్ అకాడమీ సికింద్రాబాద్లో మెగా జాబ్ మేళా నిర్వహించింది. దేశవ్యాప్తంగా 8 బ్రాంచ్ల నుంచి 1000 మందికి పైగా విద్యార్థులు హాజరయ్యారు. 22 కంపెనీలు, IT రిక్రూటర్లు 45 మంది, BFSI, digital marketing, medical coding, auto CAD, BIM వంటి 30 విభాగాల్లో అవకాశాలు అందించారు. ఆన్ the spot ఇంటర్వ్యూలు, ప్లేస్మెంట్ ఆఫర్లు ఇచ్చారు. నిపుణులచే కెరీర్ కౌన్సిలింగ్, మాక్ ఇంటర్వ్యూలు నిర్వహించారు. 520కి పైగా విద్యార్థులకు ప్లేస్మెంట్లు లభించాయి. ఈ సందర్భంగా Tex Academy managing director Zaharuddin Shaikh మాట్లాడుతూ, విద్యార్థులకు పరిశ్రమకు తగ్గ నైపుణ్యం అందించి ప్రముఖ రిక్రూటర్లతో కలపడమే లక్ష్యమన్నారు. ఈ జాబ్ మేళా వివిధ రంగాల్లో కెరీర్ను అభివృద్ధి చేయడంలో మరో ముందడుగుగా చెప్పవచ్చన్నారు. రిక్రూటింగ్ భాగస్వాములుగా పెట్రోకాన్ ఇంజనీర్లు, Camel Q software, Genesis InfoX, Suvidha software, Kapil IT, Softwall, IGEBRA.AI, Abhiram IT solutions తదితర కంపెనీలు కలవనున్నారు.
అకాడమీలో ఈరోజు ఘనంగా మెగా జాబ్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మెగా జాబ్ డ్రైవ్కి 25 పైన కంపెనీస్, IT companies, దాంతోపాటుగా టెక్స్ అకాడమీ స్టూడెంట్స్ 500 పైగా స్టూడెంట్స్ అటెండ్ అవ్వడం జరిగింది. ఈ జాబ్ డ్రైవ్లో 200 మంది పిల్లలు షార్ట్ లిస్ట్ అవ్వడం జరిగింది. ఈ టెక్స్ అకాడమీ హైదరాబాద్లో 6 బ్రాంచులు ఉన్నాయి. దాంతోపాటుగా కర్ణాటక, AndhraPradesh లో కూడా మా బ్రాంచెస్ ఉన్నాయి. టెక్స్ అకాడమీలో IT courses, web development, data science, artificial intelligence, cloud computing, digital marketing, AI లాంటి కోర్సెస్ని ట్రైన్ చేసి మా పిల్లలకు ఇంటర్నల్ ప్లేస్మెంట్స్ చేయడము, వాళ్ళకు మాక్ ఇంటర్వ్యూస్ అరేంజ్ చేయడము, అలాంటి వాటితో పాటుగా ఇలాంటి క్యాంపస్ డ్రైవ్స్ కూడా చేసి ఫ్రెషర్ స్టూడెంట్స్కి జాబ్ ఆపర్చునిటీస్ కల్పించడం జరుగుతూ ఉంటుంది. కంపెనీస్ 25 కంపెనీస్ వచ్చాయి. ఆ 25 కంపెనీస్ కూడా 500 మంది పిల్లల్లో ఒక 200+ స్టూడెంట్స్ని వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసుకోవడం జరిగింది. టెక్స్ అకాడమీ కంప్లీట్గా స్టూడెంట్కి టెక్నికల్ కోర్స్ కాకుండా ఇండస్ట్రీ స్కిల్స్తో పాటుగా కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, రెజ్యూమ్ డెవలప్మెంట్ కానివ్వండి, మాక్ ఇంటర్వ్యూస్ కానివ్వండి, ఇలాంటివి కూడా ఫోకస్ చేసి వాళ్ళకి ఇలాంటి ఇంటర్వ్యూ ఆపర్చునిటీస్ కలిపి వాళ్ళకు ప్లేస్మెంట్స్ అనేవి కూడా కల్పించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రోజు టెక్స్ అకాడమీ ద్వారా ఇంతమంది పిల్లలు షార్ట్ లిస్ట్ అవ్వడము చాలా గర్వకారణంగా ఉంది మాకు. And we request any of the IT student want to join for IT courses, Tex Academy ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉంటుంది.